వెంకటేశాయ. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం పుష్కలంగా అందరికీ అందుబాటులో ప్రజల చేతకే ప్రభుత్వం. ఈరోజు రేపు ఆదివారం కాబట్టి ముందు రోజే వృద్ధాప్య పింఛన్లు అయితేనేమి, వితంతు పింఛన్లు అయితేనేమి, అన్ని రకాల పింఛన్లు ఈరోజే పంపిణీ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ అంటే సంక్షేమం మరియు అభివృద్ధి రెండు జంట పడవల్లా పోతూ ఉన్నాయి. ఈ అభివృద్ధిని చూసి ఓర్వలేక వైఎస్ఆర్సీపీ పార్టీ అనేక విమర్శలు చేస్తుంది. రాజధాని కూడిపెడుతుందా అనేవాళ్ళు ఈరోజు అమరావతి రాజధాని ప్రపంచంలోనే తలమానికంగా ఉండేలా నిర్మిస్తున్నారు ఎన్డీఏ ప్రభుత్వం. అలాగే ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో రైతులకైతేనేమి, కార్మికులకైతేనేమి, యువకులకైతేనేమి, విద్యార్థులకైతేనేమి ప్రతి ఒక్కరకు ట్రాన్స్పరెంట్గా ఉండేలా ప్రభుత్వం పరిపాలన జరుగుతుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ప్రజల వద్దకే పాలన. ప్రతి ఎక్కడ ఏ ఆఫీస్లో కానీ లంచాలు అనేది లేదు, రికమెండేషన్ లేదు, ఎమ్మెల్యే చెప్పాలి, ఎమ్మెల్యే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పాలి అనేది లేదు. ఎవరి పాటికి వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీసులు అయితేనేమి, రిజిస్ట్రేషన్ ఆఫీసులు అయితేనేమి, అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రజలకు అందుబాటులో ఆఫీసులు ఉన్నారు. కరప్షన్ పూర్తిగా నిర్మూలించారు. మరొక్కసారి కూటమి ప్రభుత్వం ముప్పై సంవత్సరాలు, ఇంక రాబోయే ముప్పై సంవత్సరాలు కూటమి ప్రభుత్వమే ప్రభుత్వంలో ఉంటుంది. వైసీపీ నాయకులు కలలు కంటున్నారు, ఇంకా మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కాదు, ముప్పై సంవత్సరాలైనా మీకు అధికారం రాదు. మీరు ఏ విధమైన ప్రజలను చిత్రహింసలు పెట్టారో అవన్నీ ప్రజలు గుర్తుపెట్టుకొని ఉండారు. మీకు ఓటు అడిగే అర్హత కూడా లేదని చెప్పి తెలియజేస్తున్నాను.